ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో మరొక ఊహించని షాక్ అయితే తగిలింది మందుబాబులకు. నకిలీ హోలోగ్రామ్ స్టిక్కర్లతో మద్యం సరఫరా విజిలెన్స్ వెలుగులో విచారణలో వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఎక్సైజ్ శాఖలో గత ప్రభుత్వ నిర్వాకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. నకిలీ హోలోగ్రామ్ స్టిక్కర్లతో మద్యం సరఫరా జరిగినట్లు అనుమానిస్తున్నారు. అయితే డిపోల నుంచి కాకుండా నేరుగా మద్యం ఉత్పత్తి కంపెనీల నుంచే దుకాణాలకు మద్యం బాటిళ్లు తరలించినట్లు కూడా తెలుస్తుంది. ఈ ఏడాది పదమూడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మద్యం బీరు బట్టనే బీరు బాటిళ్లకు హోలోగ్రామ్ స్టిక్కర్లు స్టిక్కర్లు అయితే అక్కడ ఉండకుండానే తగిలించకుండానే దీనికి సంబంధించి గోల్మాల్ అయితే జరిగినట్టు తెలుస్తుంది. హోలోగ్రామ్ పేరిట భారీ స్థాయిలో స్కామ్ జరిగినట్లు అధికారులు గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా మద్యం బాటిళ్లకు వేరే హోలోగ్రామ్ అంటే వేసే హోలోగ్రామ్ టెండర్లకు కట్టబెట్టిన విచారణలో వెల్లడైందనమాట. ఎక్స్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ లేకుండానే ఆయా కంపెనీలకు బేవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవ్ రెడ్డి టెండర్లు అయితే ఇచ్చేసినట్లయితే తెలుస్తుంది. జిఎస్టీ లావాదేవీల సమాచారం, అదేవిధంగా గతంలో చేసిన వ్యాపార వివరాలు లేకుండానే టెండర్లు కట్టబెట్టినట్లు విచారణలో స్పష్టమైంది. హోలోగ్రామ్ టెండర్లకు సంబంధించిన కీలక సమాచారం గల్లంతైనట్లు కూడా విచారణలో వెల్లడైంది. సో ముఖ్యంగా ఎలా జరగడం వల్ల ఏమవుతుందంటే కల్తీ మద్యం విచ్చలవిడిగా అయితే అందించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. హోలోగ్రామ్ ఉన్నట్లయితే దాన్ని ప్రభుత్వం అంటే ఒక కమిటీ ధృవీకరించినట్లయితే అవుతుంది. సో ఇప్పుడు హోలోగ్రామే కల్తీ అవడం వల్ల ఆటోమే ఆటోమేటిక్గా మద్యం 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 అంతా కూడా కల్తీ అనమాట. సో ఇదే మనకి విచారణ అయితే బయటకు వస్తుంది. ఇది మందు బాబులకు ఊహించిన షాక్ అని చెప్పుకోవచ్చు ఏపీలోని. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.